సామాజిక ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్న ఆర్జీవీపై చట్టపరమైన చర్యలు చేపట్టాలి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మేడా శ్రీనివాస్ సారథ్యంలో రాజమండ్రి మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. రామ్ గోపాల్ వర్మ కొన్ని మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అఖండ భారతీయులు అమితంగా విశ్వసించే రామాయణ మహాభారతాల కోసం వ్యంగ్యంగా మాట్లాడుతూ భారతీయుల మనోభావాలను గాయపరుస్తున్నారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆర్పీసీ సెక్యులర్స్ డివి రమణమూర్తి, పెడ్యాల కామరాజు, కాసారాజు, సింహ దుర్గారావు, దోషి నిశాంత్, ఎండి హుస్సేన్, ఆర్కే చెట్టి తదితరులు పాల్గొన్నారు.
ఫిల్మ్ డైరెక్టర్ రామ్ గోపాల్ వర్మ మత మత కలహాలకి ఆజ్యం పోస్తున్నటువంటి కారణంగా ఈరోజు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కంప్లైంట్ చేయడం జరిగింది. పార్టీ కార్యాలయం దగ్గర నుంచి ఆ, భారీగా తరలి వెళ్ళి, ఎందుకంటే మత కలహాల మూలంగా శాంతి భద్రతల సమస్యలన్నీ కూడా చాలా ఘోరాతి ఘోరంగా ఆంధ్రప్రదేశ్ని వెంటాడుతున్నాయి. శాంతి భద్రతలు నిర్వీర్యం అయిపోతున్నాయి. ప్రభుత్వానికి అలాగే ప్రజలకు కూడా తలకాయపోటుగా ఉంది. రామ్ గోపాల్ వర్మ ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నాడు? ఈ హిందూ మత గ్రంథాల కోసం, అలాగే దేవుళ్ళ కోసం, అలాగే ఇండియన్ ఆర్మీ కోసం చాలా చులకనగా మాట్లాడుతున్నాడు. అలాంటి ఒక ఉన్మాది, అంటే ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తున్నటువంటి విధంగా అతని మాటలు ఉన్నాయి. అందుకని అతను మో- అతని మీద ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు చేపట్టి ఆ, సమాజానికి ఆదర్శంగా నిలవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఆయన మీద చర్యలు చేపట్టమని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి కంప్లైంట్ చేస్తాం. భవిష్యత్ కార్యాచరణ కూడా అతనికి సరైనటువంటి గుణపాఠం చెప్పడానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఆ, కృషి చేస్తుంది. ఎందుకంటే మాకు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన లక్ష్యం సామాజిక భద్రత, పౌర భద్రత అనే ప్రధాన లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి పార్టీ. ఖచ్చితంగా మత కలహాలు ఏ మతాన్ని ఇబ్బంది పెడుతున్నా అది ఆ విషయంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ స్పందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.